10 సంవత్సరాలు వాళ్ళు ఉన్నారు. ఎక్కడన్నా ఒక్క ఇల్లు చూపించమని ఏదో మేము బీదస్తులమని మా ముఖం చూసి మమ్మల్ని మా బాధ వాళ్ళకి అర్థం చేసుకొని మాకు ఈ ఇల్లు ఇవ్వడం జరిగింది. మళ్ళీ వాళ్ళ మీద ఇట్లా పైసలు తీసుకుంటారు, వాళ్ళు ఇస్తారు అని ఇట్లా ఆరోపణలు, ఇవి ఇట్లా అబద్ధాలు వద్దు. ఏదైనా ఉంటే కుల్ల కుల్ల మాట్లాడాలి. మేమైతే ఎవరికి ఇయ్యలే పైసలు.
మీది ఏ ఊరమ్మా?
గ్రామం పొరంలో. నా పేరు రమాదేవి. కాంగ్రెస్ తరఫున మాకు ఇల్లు వచ్చింది. మేము బీదలమని వచ్చింది. మేము ఎవరికి ఒక రూపాయి ఇవ్వలేదు. మా పార్టీ బీజేపీ పార్టీ అయినా కానీ కాంగ్రెస్ వాళ్ళు మాకు అది సత్యనారాయణ ఎమ్మెల్యే గారు మాకు ఇల్లు ఇచ్చిండు. మేము మా ఇల్లు మొత్తం నీళ్ళల్లోనే ఉన్నది. బీద వాళ్ళమని మాకు ఇల్లు ఇచ్చిండు.
గోసంగోలు
కట్టుకుంటారు. ఎవరో సమత తీరాళ్ళు అందరూ ఒక్కనాడు కడతాం, అందరూ ఒక ఇంట్లో ఉన్నాయి పైసలు. నేను అసలు కాళ్ళు గడుపులు పెట్టి కొడకాని 10 రూపాయలు అప్పు తెచ్చి మేము ఇల్లు కట్టుకుంటాం. వానలు కూలిపోయిన ఇంట్లో నిన్న మొన్న ఆనబడితే మోకాలు మంటి వరదలు, నా బియ్యం నాని, నా పొడి నానింది. మేము ఎంత తిప్పలు పడుతున్నాం. ఒక అయ్య కాళ్ళు కడుపులు పట్టి 10 రూపాయలు తెచ్చి నేను ఇల్లు కట్టుకుంటాను అన్నది నేను నిర్ణయం చేసుకున్నా. అది తప్ప, సార్ ఇచ్చింది తప్ప మా పేద బిడ్డకు.
లోన్ వచ్చిందా ఏమన్నా మహిళా సంఘం?
ఇల్లు కట్టుకున్న వారికి బేస్మెంట్ లేవగానే 1,00,000 రూపాయలు వేయడం జరిగింది ఖాతాలలో. మళ్ళీ కడప పెట్టినాక స్లాబ్ వరకు, దర్వాజా లేపిన వరకు ఇంకా కొంచెం మందికి బిల్లులు వేయడం జరిగింది, కొంచెం మందికి వేయలేదు. వారికి కూడా తొందరలో బిల్లు శాంక్షన్ చేయాలని కవ్వంపల్లి సత్యనారాయణ గారిని విన్నపించుకోవడం జరుగుతుంది.
నా పేరు పొలం శ్రీనివాస్, మాది కొండపంకుల గ్రామం. నేను ప్రస్తుతానికి టీఆర్ఎస్ గ్రామ శాఖ అధ్యక్షుడు ఉన్నా. ఇప్పటి వరకు, ఇక రేపు ఏమో కానీ ఇప్పటి వరకు అయితే గ్రామ శాఖ అధ్యక్షుడిని. నాకు ఫస్ట్ విడతలనే ఇందిరమ్మ ఇల్లు వచ్చింది. ఫస్ట్ విడతలనే, ఎందుకంటే నిరుపేద వాళ్ళకే ఇచ్చారు. నాకు ల్యాండ్ కూడా లేదు, 18 గుంటల ల్యాండ్ ఉన్నది. దాని ప్రకారంగా ఫస్ట్ విడతలే నాకు ఇచ్చారు. దాని ప్రకారంగా నేను కవ్వంపల్లి సత్యనారాయణ కృతజ్ఞతలు తెలియజేస్తున్నాను.
ఎవరు పైసలు ఇవ్వలే. మేము మా ఇండ్లన్నీ అటు వెళ్ళిపోయినాయి. మేము పాత గోడలు ఉన్న ఏడూరు కోసుకుని ఎరికే అటు మొత్తం పాత గోడలు ఉన్నాయి, గోడలు కూలినాయి, పాములు వస్తున్నాయి, నీళ్లు కూడా ఒక 10-20 గజాలు.